నువ్వు మాట్లాడావా?
మాట్లాడు.
మాట్లాడావా?
లేదు, మాట్లాడలేదు.
ఓకే. సో
ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా కృతజ్ఞతలు. ఎందుకంటే మీరు వచ్చి మీరు సపోర్ట్ చేయడం వల్లే ఈ సినిమాని ముందరికి తీసుకెళ్ళగలుగుతారు, మేము తీసుకెళ్ళగలుగుతాం. అండ్ హర్ష చెప్పినట్టు చాలా ఆనందంగా ఉంది వైజాగ్లో మా ప్రమోషన్స్ మొదలెట్టడం అనేది. ఎందుకంటే మా సినిమా మేము పాడేరు, పార్వతీపురం ప్రాంతాల్లో కొంచెం షూట్ చేసాము. ఇంకా మా సినిమా సెటప్ కూడా అక్కడే ఉంటుంది. ఇంకా వైజాగ్ యాసను కూడా కొంచెం ఇన్కార్పొరేట్ చేసుకున్నాము. సో వైజాగ్లో సినిమాల్ని ఎంత ఆదరిస్తారో మన అందరికీ తెలుసు. అండ్ అలాగే మా సినిమాని కూడా అలానే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమా మోగ్లీ గాడి ప్రేమ యుద్ధం, వాడి ప్రేమలో ఒకరెవరో వచ్చి వేలు పెడితే దాన్ని ఎలా ఎదుర్కొన్నాడు, ఎలా దాటాడు అనే కథ. అండ్ ఇది మోగ్లీ గాడి ప్రేమ యుద్ధమే మాత్రమే కాదు, ఇది నాకు సినిమా పట్ల ఉన్న ప్రేమ పైన నేను చేసే యుద్ధం కూడా. సో మీరందరూ థియేటర్స్కి వచ్చేసి డిసెంబర్ 12th మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. So thank you, thank you so much. So Mowgli అనే పేరు నాకు యాక్చువల్గా అయితే చిన్నప్పుడు మా నాన్న నన్ను మోగ్లీ అని ముద్దుగా పిలుచుకునేవాడు. సో నన్ను చిన్నప్పుడు మోగ్లీ అని పిలవడం వల్ల నాకు ఆ పేరు నాకు అలవాటు అయిపోయింది. నెక్స్ట్ సందీప్ రాజ్ కథ చెప్పిన తర్వాత టైటిల్ మోగ్లీ అని చెప్పాడు. టైటిల్ మోగ్లీ అని చెప్పగానే అబ్బా భలే ఎక్సైట్ అయ్యాను. ఎందుకంటే ఏదో మా నాన్న కోరుకుంది గట్టిగా ఇక్కడ సాధించాడు అని నమ్ముతున్నాను. అండ్ తర్వాత హీరోయిన్ క్యారెక్టరేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇద్దరు ప్రేమ జంట ఎప్పుడైనా కూడా చాలా మంచిగా క్రాఫ్ట్ చేస్తేనే జనాలకు కూడా అది ఇంకా నమ్మబుద్ధి అవుతుంది, వాళ్ళిద్దరి కెమిస్ట్రీ వర్కౌట్ అవుతేనే. సో మా ఇద్దరిది అండ్ సాక్షి కూడా చాలా అద్భుతంగా చేసింది. అండ్ హర్ష కూడా అసలు తనది కూడా చాలా పెద్ద ఇంపాక్ట్ఫుల్ రోల్ సినిమాలో. ఇంకా దాని గురించి నేను ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే ఎక్కువ మాట్లాడేస్తే అది రివీల్ అయిపోతుంది సినిమాలో ఉండే ఒక చిన్న ప్లాట్ పాయింట్. సో బండి సరోజ్ గారు కూడా తను కూడా చాలా అద్భుతంగా చేశారు. He is the antagonist of the film. And తన పర్ఫార్మెన్స్ కూడా చాలా, తను ఒక క్రేజీ న్యాచురల్ ఇంటెన్సిటీని పట్టుకొచ్చారు. సో అలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నామండి.
ఈ మూవీలో స్పెషల్ ఏముంటుంది అంటే మోగ్లీ అంటే అడవిలో ఉంటాడా?
మోగ్లీ అంటే ఎస్, అడవిలోనే ఉంటాడు. అండ్ ఈ సినిమా పాడేరు, పార్వతీపురం ప్రాంతాల్లో సెటప్ అయిన సినిమా కాబట్టి ఆ అడవి చుట్టూ రివాల్వ్ అవుతుంది. అండ్ డెఫినెట్గా స్పెషల్ అంటే మీరు నేను చూసి కానీ మన జనాలు ఆడియన్స్ అంతా చూసి ఒక ఇలాంటి ఒక ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో ఒక మొత్తం కథ రన్ అవడం అనేది చాలా రోజులు చాలా ఏళ్ళు అయిపోయింది. అండ్ దీన్ని చాలా అద్భుతంగా సందీప్ రాజ్ క్రాఫ్ట్ చేశాడు. ఇమోషనల్ కావాల్సిన ఇమోషన్ ఉంటుంది, కావాల్సిన కామెడీ ఉంటుంది, యాక్షన్ ఉంది. మేజర్గా థియేటర్కి వెళ్ళి 2-2.5 గంటలు ఉండే సినిమాని 20 to 200 రూపాయల టికెట్ ఎవరెవరైతే పెడుతున్నారో వాళ్ళందరికీ రూపాయి వాల్యూ అంటే లైక్ ఆ ప్రతి రూపాయి వాళ్ళు పెట్టిన రూపాయికి వాల్యూ రావాలని అంటే అలా ఆ ఇంటెన్షన్తో రాసిన కథ, తీసిన కథ. అండ్ మేమందరం కూడా అలానే కష్టపడ్డాం. సో యా, చాలా ఫ్రెష్గా ఉండబోతుంది, అదైతే గ్యారంటీ ఇవ్వగలుగుతానండి.
అంటే యూత్కి ఎలాంటి మెసేజ్ ఏమైనా ఉందా ఈ మూవీలో?
మెసేజ్ అంటే మన ప్రేమ కోసం మనం యుద్ధం చేస్తున్నప్పుడు ప్రతి ఒడు హీరోనే. సో ఎవరి ప్రేమ కోసం వాళ్ళు నిలబడడం అనేదే ఒక మెసేజ్ అనుకుంటున్నాను నేను.
రోషన్ గారు, సో మీ మొదటి మూవీకి ఇప్పుడు వస్తున్నటువంటి మూవీకి మీరు ఇచ్చే బెస్ట్ అంటే ఏం చెప్తారు? ఈ మూవీలో
కనకాల ఫ్యామిలీ అంటే నటన నేర్పే వాళ్ళు, నటించే వాళ్ళు కూడా ఉన్నారండి. సో మొదటి సినిమాకి ఇప్పటికీ అంటే చాలా జర్నీ జరిగిందండి. చాలా ఓపికతో, చాలా అంటే ఓపిక అనేది నేర్చుకున్నాను. ఒక 1.5 year చాలానే థింగ్స్ పేషెంట్గా వెయిట్ చేశాను. అండ్ ఈ సినిమా గురించి స్పెషల్గా హార్స్ రైడింగ్ నేర్చుకున్నాను. తర్వాత చాలా థింగ్స్ నేర్చుకున్నాను. జనాలు ఎలా ఉంటారు, జనాలు ఎలా మాట్లాడతారు, అవన్నీ చాలా ఎక్స్పీరియన్సెస్ చూశాను. సో డెఫినెట్గా నేను నా 100% నా మొదటి సినిమా కన్నా పెట్టేశాను. అండ్ నేను నా 100% పెట్టాను నమ్ముతున్నాను. ఇంకా మిగతాది నేను ఇంప్రూవ్ అయ్యానా లేదా అనేది మీరు అందరే చెప్పాలి. నేను చెప్తే అదేదో కరెక్ట్గా ఉండదు.
బబుల్ గమ్లో మొత్తం అన్ని చాలా రొమాంటిక్ సీన్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రేక్షకులకి ఈ సినిమా ద్వారా ఏం చెప్పదలిచారు అసలు?
సో యాక్చువల్గా అయితే అండి, బబుల్ గమ్ మీరు చూస్తే ఉండే రొమాంటిక్ సీన్లు కొన్నే.
ఎట్లా ఉండబోతుంది?
మేము చెప్దాం అనుకున్న ఫిలాసఫీ ఏదైతే ఉందో మనకన్నా అంటే ఏది ఎక్కువ కాదు, ప్రేమ కూడా మన తర్వాతే వస్తుంది అనే పాయింట్ ఏదైతే ఉందో దాన్నే నేను నమ్మాను చాలా గట్టిగా. అండ్ ఎస్, ఒక 23 ఏళ్ల కుర్రాడు, 23 ఏళ్ల అమ్మాయి ప్రేమలో ఉన్నప్పుడు కొంచెం రొమాన్స్ ఉంటుంది. సో దాన్ని మైండ్లో పెట్టుకొని రవికాంత్ పేర్పు దాన్ని చాలా న్యాచురల్గా ట్రీట్ చేద్దామనే మైండ్ సెట్తో మేము వెళ్ళాం. బట్ మా సినిమా బబుల్ గమ్ అనే సినిమాలో మెయిన్ ఫోకస్ అంతా కూడా మనని మనం ఫస్ట్ ఫోకస్ పెట్టుకోవాలి అనేది. అండ్ మన పైన మనకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒక ఆస్పెక్ట్ ఉంది కదా, దానిపైనే మేము మొత్తం ఫోకస్ పెట్టాం.
ఆ టచ్ దీనిలో ఏమైనా ఉందా?
ఆ టచ్ డెఫినెట్గా దీంట్లో ఉంటుందండి. అంటే లైక్ వీడి ప్రేమ కోసం వీడు యుద్ధం చేస్తున్నాడు కదా, ఆ ప్రాసెస్లో వీడు ఎలా నించుంటాడు, ఎలా యుద్ధం చేస్తాడు అనే టచ్ డెఫినెట్గా ఉంటుందండి. యా,
అంటే ఎన్నో ప్రేమ కథలు వచ్చాయి, అందులో మోగ్లీ ప్రేమ కథ డిఫరెంట్గా ఉందనుందా?
డెఫినెట్గా. తను సైన్ లాంగ్వేజ్ కూడా నేర్చుకుంది దీని గురించి. She learn sign language. తను చాలా ఎఫర్ట్స్ పెట్టింది. అండ్ తన క్యారెక్టరైజేషన్ కూడా మీరు జనరల్గా ఇలాంటి ఈక్వేషన్ చాలా తక్కువనే చూస్తుంటారు. నేను నాకు గుర్తున్నంత వరకు నాకేం గుర్తులేవు ఇలాంటి క్యారెక్టరైజేషన్లు ఉన్న సినిమాని. సో వీళ్ళ కెమిస్ట్రీ అంటే మోగ్లీ అండ్ జాస్మిన్ కెమిస్ట్రీ ఏదైతే ఉందో డెఫినెట్గా చాలా ఫ్రెష్గా ఉండబోతుంది. ఎందుకంటే మనకి జనరల్గా ఇద్దరు ప్రేమ జంట ఉందనుకోండి, మాటల్లో వాళ్ళు హ్యాపీగా డైలాగులు చెప్పేసుకోవచ్చు. దీనికి ఈ పర్టికులర్ జంటకి ఆ ఛాలెంజ్ ఒకటి ఉంది, మాటలు లేవు. సో మొత్తం చేతులతోనో లేకపోతే ఎక్స్ప్రెషన్స్తోనో జరగాల్సిన కాన్వర్జేషన్ అది.
ఏఐ ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్ ఉంది.
ఏమైనా విజువల్స్ దాంట్లో పెట్టారా? అంటే కిడ్స్ అట్రాక్ట్
అసభ్యకరమైన సీన్లు అంటే మీరు అన్న బబుల్ గమ్లో కూడా అసభ్యకరమైన అని అనండి, ఎందుకంటే అదేంటారు కదా,
అంటే మీ మమ్మీ ఒక సందర్భంలో నాన్న చూడలేకపోతున్నాం రా,
అది మేము చేసిన కామెడీ అండి. దానిలో ఒక కామెడీగా ట్రీట్ చేస్తాం. అంటే ఎందుకు అసభ్యకరం కాదంటున్నానంటే, ఇప్పుడు మీరు 22, 23 ఏళ్ళు కుర్రాళ్ళు ప్రేమలో ఉన్నప్పుడు కొన్ని పనులు జరుగుతాయండి, అవి చాలా న్యాచురల్, అది హ్యూమన్ టెండెన్సీ అది. అండ్ అది మా డైరెక్టర్ రవికాంత్ అనే అతను అది చూపిస్తే అది ఇంకొంచెం ఆ ప్రేమ లేకపోతే ఆ ఈక్వేషన్ ఏదైతే ఉందో అది ఈజీగా రిజిస్టర్ అవుతుందని నమ్మాడు. సో అది మేము ఏ రోజు అసభ్యకరంగా అంటే ఏదో ఇప్పుడు అది పెట్టేస్తే జనాలు వచ్చేస్తారని అనుకోలేదు. అండ్ డెఫినెట్గా ఈ సినిమాలో అలాంటివి ఏమీ లేవు. అంటే మీకు కూడా అసలు ఇబ్బందికరమైన మూమెంట్స్ ఏమీ లేవు. అంతా కుటుంబం వచ్చి హ్యాపీగా చూసుకునే సినిమానే ఇది.
అడవిలో ఉంటాడు, జంతువులతో ఫైట్ చేస్తూ ఉంటాడు అని పిల్లలు కూడా అట్రాక్ట్ అవుతూ ఉంటారు.
అవును.
సో అలాంటివి ఏమైనా పెట్టారా సీన్స్?
సో డెఫినెట్గా కొన్ని యాక్షన్ సీక్వెన్సెస్ అయితే ఉన్నాయండి. మోగ్లీ అనే క్యారెక్టర్కి వాడికి ఒక సొంత గుర్రం కూడా ఉంటుంది, అది ఎవరో గిఫ్ట్ ఇచ్చింది. సో ఆ గుర్రం ఉంటుంది. అలాంటి చాలా చాలా ఎలిమెంట్స్ సందీప్ రాజ్ డెఫినెట్గా ఈ సినిమాని మొత్తం ఒక కుటుంబం వచ్చి చూసేటట్టే క్రాఫ్ట్ చేశాడు. ఎందుకంటే ఒక థియేటర్కి వెళ్తున్నప్పుడు మనకి జనరల్గా ఇప్పుడు ఇందాక ఒక వ్యక్తి చెప్పినట్టు బబుల్ గమ్ అనే సినిమాకి ఏమైపోయిందంటే మేము చెప్పాల్సిన ఫిలాసఫీ రిజిస్టర్ అవ్వలేదు జనాలకి. మ్యాక్సిమం రొమాంటిక్ సినిమా, రొమాంటిక్ సినిమా అని రిజిస్టర్ అయింది. బట్ మా ఇంటెన్షన్ అది కాకపోయింది. సో ఈసారి లేదు, 100% మేము తీసే సినిమా అందరూ చూడగలగాలి, అందరూ వచ్చి థియేటర్లో ఏ రకమైన ఇబ్బంది లేకుండా చూడాలనే మైండ్ సెట్తోనే చేసాం. సో పిల్లలకి చాలా బాగుంటుంది, కుటుంబాలకి అందరికీ, అంటే లైక్ కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తికి చాలా బాగుంటుంది. గుర్రం నేర్చుకోవడానికి ఒక ఆపర్చునిటీ వచ్చింది కదా, ఆ ఒక గుర్రం తాలూకు తత్వాలు ఉంటాయి కదా, అవి అర్థం చేసుకోవడం చాలా చాలా అద్భుతం అనిపించింది. ఎందుకంటే అది చాలా అద్భుతమైన యానిమల్, అది చాలా అద్భుతమైన యానిమల్. దాంతో connect sir.
Roshan bro, actually Sandeep గారు వస్తే అడుగుదాం అనుకున్నాను. I was surprised to see Saroj name in the description of the YouTube video. నేను I thought he was in some direction department or something. I was
Actually Sandeep నేను ట్రావెల్ అవుతున్నప్పుడు ముందు we had quite lot discussions, వేరే వాళ్ళు ఇవి ఇవి అనుకున్నాం. బట్ అవన్నీ జరగకపోయేసరికి, కొన్ని డేట్స్ ఇవన్నీ మ్యాచ్ కాకపోయేసరికి ఒకరోజు ఫైనల్గా సందీప్ యూట్యూబ్లో తన సినిమా చూశాడు అండ్ షేర్ చేశాడు నాకు. షేర్ చేసిన వెంటనే మా ఇద్దరికి ఒక క్రేజీ ఎక్సైట్మెంట్ వచ్చింది. ఎందుకంటే ఈ క్యారెక్టర్ ఏదైతే ఉందో పర్ఫెక్ట్గా తనకి సెట్ అవుతుందని మేము ఇద్దరం నమ్మాం. అండ్ ఆ క్యారెక్టర్ 100% ఆయన జస్టిస్ చేశారు. అండ్ యా, మీరు చెప్పినట్టు ఆయన బయట సినిమాలు ఇప్పుడు వరకు నాకు తెలిసి చేయలేదు.
అదే కదా.
అండ్ ఈ సినిమా స్క్రిప్ట్ విన్న తర్వాత నాకు ఏదైతే నరేషన్ ఇచ్చాడో అదే నరేషన్ వాయిస్ రికార్డింగ్ సందీప్ తనకి పంపించడంతో నచ్చి ఎస్ హీరో మనం చేస్తున్నామని సందీప్తో చెప్పి ఒప్పుకున్న సినిమా ఇది.
Harsha bro, out of the context of question.
We are here at Vizag. I'm here for the first Time and చాలా ఎక్సైటెడ్గా ఉంది. Mowgli is releasing on 12th of December at the theaters. We have made it with lots of love, lots of efforts. And my first film, so first are always special. I'm really excited and I really hope the audience really like the work that we have done. So thank you.
దసరాకి మీ పోస్టులు అలాంటిది ఏమన్నా, is it on the way?
అవునవును. అది నా హాబీ అండి, దాన్ని ప్రొఫెషన్.